Welcome to our channel. ఈరోజు మన వీడియోలో jeerarice, అందులోకి కాంబినేషన్గా దాల్ ఫ్రై, రాజ్మా మసాలాని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే తక్కువ టైంలోనే ఏదైనా స్పెషల్ మీల్ని ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ విధంగా తయారు చేసి చూడండి. చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా రాజ్మా మసాలా కూరని చూద్దాము. ఇందుకోసం రాజ్మా గింజల్ని ఎనిమిది గంటల సేపు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న రాజ్మా గింజల్ని ఉడికించడం కోసం కుక్కర్లోకి తీసుకుని మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇవి ఎంత బాగా ఉడికితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. గ్రేవీ కోసం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, టమాటా తరుగుని వేసుకోవాలి. మిక్సీ చేస్తాం కాబట్టి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రేకలు, ఒక రెండు స్పూన్ల కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలక్కాయలను వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కూరలోకి ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రాజ్మా గింజలు ఈ విధంగా ఉడికించుకోవాలండి. రాజ్మా గింజల్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా సాఫ్ట్గా ఉడకాలండి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని పసుపు, కూరకు తగినంత కారం వేసుకోవాలి. లోలో పెట్టుకోవడం వలన పసుపు కారం మాడకుండా ఉంటాయండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో గ్రేవీ అంతా బాగా ఉడికేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చే విధంగా మగ్గించుకుంటే మసాలా కూరలకి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వేసుకోవాలి. ఇందులో ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపని కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. కూరంతా బాగా దగ్గరగా అయిన తర్వాత ఒక పావు స్పూను గరం మసాలా, కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కానీ కరివేపాకు కానీ వేసుకుంటే బాగుంటుంది.
చల్లారిన తర్వాత ఈ విధంగా దగ్గరగా అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దాల్ ఫ్రైని చూద్దాము. ఈ దాల్ ఫ్రై అచ్చం మనకి దాబా స్టైల్ లాగా రుచి వస్తుందండి. ముందుగా పప్పుని ఉడికించుకోవడం కోసం గిన్నెలోకి ఒక గ్లాసు పప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పోపు అయితే చాలా బాగుంటుందండి. నెయ్యి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిలో ఒక రెండు స్పూన్ల వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. చివరిలో ఇలా ఫ్రై చేసిన వీటిని మరొకసారి వేసుకోవడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా దాల్ ఫ్రైని నేతితోటి పోపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు టమాటా తరుగుని ఒకటి వేసుకోవాలి. ఈ దాల్ ఫ్రైలో మరీ టమాటా పులుపు కానీ చింతపండు పులుపు కానీ ఉండకూడదండి. సమానంగా కమ్మగా ఉంటుంది, అప్పుడే బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని టమాటాలు మెత్తబడే వరకు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. ఈ దాల్ ఫ్రై మరీ పలుచగా కాకుండా చిక్కగా కాకుండా మధ్యస్థంగా ఉంటుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరిగించుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత సాల్ట్ అనేది వేసామండి. మరొకసారి ఇప్పుడు కూడా వేసాం కాబట్టి రెండు సార్లు వేసాము. సాల్ట్ చూసి వేసుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకున్న తర్వాత గరం మసాలా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలండి. వేడి మీద ఈ విధంగా జారుగా ఉంటుంది. చల్లారితే మరి కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు ఈ దాల్ని ఒక బౌల్లోకి తీసుకుని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పోపు మిశ్రమం ఉంది కదండి, ఇలా చివరిలో వేసుకుని కలుపుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు జీరా రైస్ని తయారు చేయడం కోసం కుక్కర్ పెట్టుకుని ఇందులోకి నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవి వేగిన తర్వాత కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని మరీ ఎక్కువసేపు నానబెట్టనవసరం లేదండి, ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే ఒకటిన్నర వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. అదే సోనా మసూరి రైస్ తోటి చేస్తే రెండు విజిల్స్ రావాలి. బియ్యాన్ని నానబెట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. జీరా రైస్ అచ్చం మనం బయట రెస్టారెంట్లో ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. అదే విధంగా రాజ్మా కర్రీ ఇంకా దాల్ ఫ్రై కూడా సేమ్ టేస్ట్గా ఉంటాయి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా చేసినప్పటికీ టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.